Ninth class నుండి Degree వరకు చదువుతున్న ప్రతి స్టూడెంట్కి అరవై వేల రూపాయల వరకు స్కాలర్షిప్ వస్తుందంటే నమ్ముతారా? అవునండి, ఇది నిజం. ఏపీ, తెలంగాణ అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ అప్లై చేసుకునే అవకాశం. లాస్ట్ డేట్ మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ వరకు ఈ ఛాన్సెస్ అయితే ఉండదు. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు మనం చూడబోయే scholarship name Aditya Birla Capital Scholarship Program two thousand twenty five twenty six. ఇది pan India scholarship. Ninth class నుండి Degree వరకు ఎవరైతే చదువుతున్నారో ఆ విద్యార్థులందరికీ ఈ స్కాలర్షిప్ వర్తిస్తుంది. ఈ వీడియోలో eligibility, benefit, required documents, link ఎక్కడ అప్లై చేయాలి, ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు, ప్రతిదీ కూడా స్టెప్స్ స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో నేను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్కాలర్షిప్ నేమ్ వచ్చేసి Aditya Birla Capital Scholarship two thousand twenty five twenty six. ఇది ఆదిత్య బిర్లా క్యాపిటల్ ఫౌండేషన్ వారు ఈ స్కాలర్షిప్ అన్నది రిలీజ్ చేశారు. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి చదువులో ముందుకు వెళ్ళాలని ఆశపడి అదేవిధంగా మెరిట్ స్టూడెంట్స్ అయి ఉంటారో వాళ్ళందరూ ఈ స్కాలర్షిప్కి ఎలిజిబిలిటీ. ఇందులో నైన్త్ క్లాస్ నుంచి Degree ఎవరైతే చదువుతున్నారో, అదేవిధంగా బాయ్స్ అండ్ గర్ల్స్, ఇది పాన్ ఇండియా స్కాలర్షిప్. సో ఇయర్కి సిక్స్టీ థౌజండ్ వరకు వచ్చే స్కాలర్షిప్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా అందరూ ఈ స్కాలర్షిప్కి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో ప్రతి ఒక్కరూ అప్లై అయితే చేసుకోండి. ఇంకా ఈ స్కాలర్షిప్కి సంబంధించిన ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. ఫస్ట్ మనం నైన్త్ క్లాస్ నుండి ట్వెల్త్ వరకు ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ స్కూల్ రెండు ఎలిజిబిలిటీ. వార్షిక కుటుంబ ఆదాయం ఆరు లక్షల కంటే ఎక్కువగా ఉండకూడదు, అంటే తక్కువగా ఉండాలి. గత విద్యా సంవత్సరంలో కనీసం సిక్స్టీ పర్సెంట్ మార్కులు ఖచ్చితంగా ఉండాలి. మెయిన్ ఏంటంటే అమ్మాయిలకు కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఓకేనా? ఇది నైన్త్ టు ట్వెల్త్కి సంబంధించిన ఎలిజిబిలిటీ. ఇంకా గ్రాడ్యుయేట్ కోర్సెస్కి వచ్చేసి B A, B Com, B Sc, B B A, B C A మొదలగునవి. గుర్తింపు పొందిన కాలేజ్లో ఖచ్చితంగా చదువు ఉండాలి. వార్షిక ఆదాయం సిక్స్ ల్యాక్స్ లోపు ఉండాలి. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఖచ్చితంగా ఉండాలి. అంటే ప్రీవియస్ ఇయర్ ఖచ్చితంగా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ప్రొఫెషనల్ అండ్ టెక్నికల్ కోర్సెస్కి వచ్చేసి I I T, N I T, I I M, engineering and management, medical etcetera అనమాట. ఇది కూడా ఈ బ్రాంచెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా గుర్తింపు పొందిన సంస్థలో, అంటే గుర్తింపు పొందిన కాలేజీలో ఖచ్చితంగా చదవాలి. దీనికి కూడా ఆదాయం ఐదు లక్షల లోపు అయితే ఉండాలి. ప్రీవియస్ ఇయర్లో అంటే గత సంవత్సరంలో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ కూడా ఉండాలి. ఇది మెయిన్ నైన్త్ టు Degree అంటే ప్రొఫెషనల్ కోర్సెస్ దాకా eligibility list. Scholarship benefits category wise scholarship అసలు ఎంత అమౌంట్ ఇస్తుందంటే చూద్దాం. క్లాస్ నైన్త్ నైన్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ వరకు అయితే సిక్స్టీ థౌజండ్ వరకు స్కాలర్షిప్ ఇస్తుంది. అదేవిధంగా గ్రాడ్యుయేషన్కి అండ్ ప్రొఫెషనల్ కోర్స్ కూడా సేమ్ ఇయర్కి సిక్స్టీ థౌజండ్ అయితే స్కాలర్షిప్ ఇస్తుంది. ఈ స్కాలర్షిప్ యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే ట్యూషన్ ఫీజు, బుక్స్, అకామిడేషన్, ఎగ్జామ్ ఫీజు ఇలాంటివన్నీ మనం పే చేసుకోవడానికి వీళ్ళు స్కాలర్షిప్ అన్నది ఇంత అమౌంట్ అయితే ఇస్తున్నారు. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. ఇది అప్లై చేయడానికి కావాల్సిన మెయిన్ ఏంటంటే Aadhaar card, student photo, previous year marks memo, college or school I D card, అంటే ఈ స్కూల్లో చదువుతున్నారని ప్రూఫ్ అన్నమాట. Admission proof or bonafide certificates లేదా ఐడి కార్డు ఇవి సబ్మిట్ చేసినా సరిపోతుంది. బ్యాంక్ పాస్బుక్ కాపీ ఖచ్చితంగా స్టూడెంట్ది లేదంటే పేరెంట్స్ది ఇక్కడైతే ఇవ్వండి, ఎందుకంటే డైరెక్ట్ మన బ్యాంక్ అకౌంట్లోకే స్కాలర్షిప్ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది కాబట్టి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఇది టూ ఇయర్స్ లోపు అండ్ లేటెస్ట్ అయితేనే అప్లోడ్ అయితే చేయండి, లేదంటే రిజెక్ట్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఓకేనా? Income certificate and fee రసీదు అంటే ఫీజు రిసిప్ట్ అనమాట. అంటే ఇయర్కి ఎంత అమౌంట్ ఉంది, ట్యూషన్ ఫీజు ఎంత, ఎగ్జామ్ ఫీజు ఎంత, ఇలా ఉంటుంది కదా, దాని స్ట్రక్చర్కి సంబంధించిన ఫీజు రసీదు కూడా ఇక్కడైతే అప్లోడ్ చేయాలి. ఇన్కేస్ అడిగితే కనుక ఇక్కడైతే అప్లోడ్ చేయాలి. ఇది మెయిన్ అవసరమైన డాక్యుమెంట్స్. ఇంకా లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ సెవెంత్. సో ఇంకా డేస్ ఇంకా త్రీ ఫోర్ డేస్ ఉన్నాయి కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ అయితే చేయకండి. ఎప్పుడు వీడియో చేస్తే అప్పుడే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే లాస్ట్ చేసి సర్వర్ అవ్వకపోవచ్చు, అప్లోడ్ కాకపోవచ్చు, ఛాన్స్ అనేది మిస్ అయిపోతారు. సో దయచేసి ఎప్పుడు చూస్తే అప్పుడు మహా అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలే కదండి టైం తీసుకుంటుంది. సో అవకాశం ఉన్న ప్రతి దానికి మనం టైం అన్నది కేటాయిస్తే, మనం ఎంత ఎఫర్ట్ చూపిస్తే మనకు అంత రిజల్ట్ అన్నది బాగుంటుంది. సో చూసిన వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ చూద్దాం. ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని ఆ పోర్టల్లోకి తీసుకెళ్తుంది. అప్పుడు సెకండ్ స్టెప్ వచ్చేసి మీరు ఏ సబ్జెక్ట్ అంటే సారీ ఏ ఏదైతే చదువుతున్నారో లైక్ స్కూలా, యూజీయా, పీజీయా, ప్రొఫెషనలా ఇవి ఉంటాయి కదా, ఆ దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. థర్డ్ స్టెప్ వచ్చేసి ప్రొఫైల్ అంటే మీరు ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ ఇవ్వాలి, లైక్ పర్సనల్ డీటెయిల్స్ అవన్నీ అక్కడ సబ్మిట్ చేయాలి. తర్వాత అవసరమైన డాక్యుమెంట్స్ మీరు ఏవైతే లైక్ క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, ఆధార్ కార్డు ఇవన్నీ డాక్యుమెంట్స్ ఏవైతే నేను చెప్పానో అవన్నీ అక్కడ ఏం అడుగుతుందో అవన్నీ బ్లర్రర్ లేకుండా ఎంత సైజ్ కావాలో అంత సైజు అప్లోడ్ అయితే చేయండి. అప్లోడ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే అప్లోడ్ అయితే చేయండి. తర్వాత సబ్మిట్ చేసే ముందు ఒకసారి ప్రివ్యూ చూసుకోండి, అన్నీ క్రాస్ చెక్ చేసుకోండి, అన్నీ ఓకే అనుకుంటే సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ లెటర్ అనేది మీరు సేవ్ చేసి ఉంచుకోండి. ఫర్దర్గా మీరు ఈ అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఉంటుంది. వన్స్ సబ్మిట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీకు మెయిల్కి కానీ ఫోన్ నెంబర్ కానీ వెరిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఆ వెరిఫికేషన్ అన్నది అంటే లైక్ మీరు దీనికి అప్లై చేశారు, నెక్స్ట్ ప్రాసెస్ మీకు టెక్స్ట్ మెసేజ్ వస్తుందని చెప్పి సమ్ టెక్స్ట్ మెసేజ్ అన్నది మీకు వస్తుంది అనమాట. ఓకేనా? ఇది main application process. In case మీకు అప్లికేషన్ ప్రాసెస్ తెలియకపోతే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అది కూడా ఇన్ డీటెయిల్గా వీడియో తీసి మీకు అప్లోడ్ అయితే చేస్తాను. Selection process, academic merit list sixty percent పైన ఉందా లేదా అని ఫస్ట్ అదైతే చెక్ చేస్తారు. తర్వాత ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికేట్ని బట్టి అంటే మనకి ఓవరాల్ అంటే సిక్స్టీ ల్యాక్స్ బిలో ఉండాలి కాబట్టి అది ఉందా లేదా అని చెక్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. ఇన్కేస్ అన్నింటిలో సెలెక్ట్ అవుతాయి కనుక మీకు ఫోన్ కానీ ఈమెయిల్ కానీ కన్ఫర్మేషన్ ఈమెయిల్ అయితే మెసేజ్ అయితే వస్తుంది. ఇది సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్.
ఇది Aditya Birla Capital Scholarship యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. ఇన్కేస్ ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. ఓకేనా? ఎవరికైతే అవసరం ఉందో, ఎవరికైతే అవకాశం ఉందో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇది డిసెంబర్ సెవెంత్తో లాస్ట్ డేట్ కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయకుండా చూసిన వెంటనే అప్లై చేసుకోండి. అండ్ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి దయచేసి షేర్ చేయండి. మరిన్ని scholarships, government schemes, educational updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. All the best students.